పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగ సామాజిక వర్గానికి టీఆర్ఎస్ నాయకత్వం టికెట్ కేటాయించాలని ఆ పార్టీ సీనియర్ నాయకుడు కొంకటి లింగమూర్తి ఇటీవల పెద్దపల్లికి వచ్చిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డికి వినపత్రం ఇచ్చారు. తెలంగాణ ఉద్యమంలో పాటనై ఒంటి చేత్తో పనిచేశానని, తనలాంటి వారికి ఒక అవకాశం ఇచ్చినట్లయితే పార్టీకి సైతం మాదిగ సామాజిక వర్గంలో మంచి గౌరవం పెరుగుతుందని లింగమూర్తి అభిప్రాయపడ్డారు. పెద్దపల్లిలో రైళ్లు ఆగడానికి లింగమూర్తి రైల్వే అధికారులపై ఒత్తిడి చేసిన ప్రయత్నాలను ఇక్కడ పలువురు గుర్తు చేసుకుంటున్నారు. తెలంగాణ ఉద్యమం కోసం ఒంటి చేత్తో తిరిగి పాటనయ్యాను, ప్రశ్నించే గొంతునయ్యాను. అధికారం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీకి వీర విధేయతగా పనిచేశాను. అలాంటి తనకు పెద్దపల్లి పార్లమెంట్ నుండి ఓ సామాన్యుడికి పార్లమెంట్ టికెట్ అనే ఆలోచనతో అధిష్టానం నిర్ణయం తీసుకొని తనకు టికెట్ ఇవ్వాలని పెద్దపల్లికి చెందిన కొంకటి లింగమూర్తి మాజీ సీఎం కేసీఆర్ ను కోరుతున్నారు. బడుగుల బాగుపడాలన్న ఆశయం కోసం పనిచేస్తున్న తాను తెలంగాణ ఉద్యమంలో గొంతు ఎత్తి పాటనయ్యానని గుర్తు చేశారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన తనను గుర్తించి టికెట్ కేటాయిస్తే అన్ని వర్గాల ప్రజలను కలిసి తనను గెలిపించాలని కోరుతున్నారు. టీఆర్ఎస్ పార్టీ గతంలో అనేక సార్లు ఆర్థికంగా లేని వారికి అవకాశం ఇచ్చి అందలమెక్కించిందని, అదే పద్ధతిలో తనకు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయిస్తే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపై గెలిచి తీరుతానన్నారు. పార్టీ అధిష్టానానికి కట్టుబడి తెలంగాణ రాకముందు పన్నెండేళ్లు, వచ్చిన తర్వాత పదేళ్లు, ఇరవై రెండేళ్లుగా పార్టీకి అంకితమై పనిచేస్తున్నానని గుర్తు చేశారు. కేసీఆర్ తలపెట్టిన ప్రతి సంక్షేమ పథకాన్ని తన పాటతో ఊరూరా చేరవేశానని తెలిపారు. ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ఇటీవల జరిగిన పార్టీ సమీక్ష సమావేశంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని కలిసి ఒక వినపత్రం ఇచ్చారు. తన విన్నపాన్ని కేసీఆర్, కేటీఆర్ల వద్దకు చేర్చి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ మాదిగలకు ఇవ్వాల్సిందిగా, అందులో తనకు అవకాశం ఇప్పించాల్సిందిగా టీఆర్ఎస్ నాయకులు కొంకటి లింగమూర్తి ఇక్కడికి వచ్చిన నిరంజన్ రెడ్డికి విన్నవించారు.
ఇప్పుడు పోతవురా నరేంద్ర మోడీ, అరరరరరరరరరర పోతవురా నరేంద్ర మోడీ, మా కల ఉసురు తలిగి, మా అన్నల ఉసురు తలిగి, టీఆర్ఎస్ ఉసురు తలిగి, నువ్వు పోతావు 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 పోతావురా నరేంద్ర మోడీ. మా కల ఉసురు తలిగి, మా అన్నల ఉసురు తలిగి, పోతావురా నరేంద్ర మోడీ. అరే నాలుగు వందల ఉన్న గ్యాసును పదకొండు వందలు చేసినావు, నాలుగు వందలు ఉన్న గ్యాసును పదకొండు వందలు చేసినావు, యాభై రూపాయలు ఉన్న డీజిల్ను వంద రూపాయలు చేసినావు, యాభై రూపాయలు ఉన్న డీజిల్ను వంద రూపాయలు చేసి, డెబ్బై రూపాయలు ఉన్న వంద రూపాయలు చేసినావు. పోతావు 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 నరేంద్ర మోడీ. పేదోళ్ళ ఉసురు తలిగి, మా కల ఉసురు తలిగి, పేదోళ్ళ ఉసురు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.